హలో, హాయ్, నమస్తే మేంకి. కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్న తర్వాత బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో కలవడం వల్ల అక్కడ స్పీకర్ 10 మందికి నోటీసులు పంపించడం జరిగింది. ఆ 10 మంది ఎమ్మెల్యేలలో ఎనిమిది మంది మాత్రమే రెస్పాన్స్ కావడం జరిగింది. ఇంకా ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం రెస్పాన్స్ కాలేదు. వాళ్ళు ఎవరంటే దానం నాగేందర్, ఇటు కడియం శ్రీహరి. వీళ్ళిద్దరు కూడా ఆ స్పీకర్ పంపించిన నోటీసులకు ఎవరు రెస్పాన్స్ కాలేదు. మరి అక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత, ఉప ఎన్నికల తర్వాత ఇక్కడ వీళ్ళ నియోజకవర్గాలలో మళ్ళీ ఒక ఉప ఎన్నిక వచ్చే అవకాశాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఇటు కడియం శ్రీహరి నియోజకవర్గం కావచ్చు, ఇటు దానం నాగేందర్ నియోజకవర్గంలో మళ్ళా ఉప ఎన్నిక వచ్చే అవకాశాలు ఉన్నాయి అని స్పష్టం అవుతుంది. సో రానున్న కొద్ది రోజులలో మళ్ళా ఉప ఎన్నిక వచ్చే, మన తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా ఉప ఎన్నిక వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళిద్దరు మాత్రం ఇంకా స్పీకర్ పంపించిన నోటీసులకు ఇంకా రెస్పాన్స్ కాలేదు. మరి చూద్దాం, మరి తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందని చూద్దాం అని తెలియజేసుకుంటూ మీకు thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.